Yadadri Bhuvanagiri జిల్లా మోటకొండూరు మండలంలోని కాటేపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి పచ్చిమట్ల జయమ్మ మదార్ గౌడ్ను గ్రామ సర్పంచ్గా ఎన్నుకున్న సందర్భంగా గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఉప సర్పంచ్, వార్డు నెంబర్లతో కలిసి గ్రామాన్ని అభివృద్ధి దిశలో ముందుకు తీసుకెళ్తానని తెలిపారు. గ్రామంలో ఉన్న అన్ని సమస్యలు తనకు పూర్తిగా తెలుసని, ప్రభుత్వ విప్ప సహకారంతో గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లేందుకు కృషి చేస్తానని స్పష్టం చేశారు.
గ్రామం కాటపల్లి
గ్రామ కాటపల్లి అందరికీ నా ధన్యవాదాలు.
నన్ను సర్పంచ్గా ఎన్నుకున్న గ్రామ మహిళలకు, యువకులకు అందరికీ,
నాకు సర్పంచ్కు ఎన్నుకున్నందుకు, మహిళలకు, యువకులకు అందరికీ, మీకు అందరికీ ధన్యవాదాలు. నా శిరసి ధన్య.
గ్రామంలో ఉన్న మదార్ గౌడ్ కాటపల్లి సర్పంచ్గా గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, యువకులకు, మహిళలకు, మహిళా సంఘాల, గ్రామ పంచాయతీ సభ్యులకు, ఉప సర్పంచ్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే గ్రామంలో ఉన్నటువంటి మరి అందరూ అత్యధిక మెజార్టీతోటి జయమ్మ గారిని ఎన్నుకున్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. నేను కూడా ఊహించలేదు ఇంత మెజార్టీ వస్తుందని. నేను గతంలో మూడు సంవ మూడు సార్లు ప్రయాణం చేసినా కూడా ఇంత మెజార్టీ ఇచ్చినటువంటి గ్రామ ప్రజలకు నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను ఏది ఉన్నా ఐలయ్య గారి సహకారంతో గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ తీరుస్తా. మరి ముఖ్యంగా గ్రామంలో ఉన్నట్టు ముఖ్యమైనది ఏంటంటే డ్రైనేజీ సమస్య. డ్రైనేజీ సమస్యను నేను అతి ముందుగానే అది పరిష్కరిస్తా. ఇంకా కూడా గ్రామంలో ఉన్నటువంటి సీసీ రోడ్లు కానీ, మరి వీధి లైట్లు కానీ, మరి ఇంక ఏదైనా గ్రామంలో ఉన్నటువంటి అందరికీ రేషన్ కార్డ్స్ ఇంకా రాని వాళ్ళకు కూడా అందరికీ కూడా వచ్చేటట్టు చేస్తా. మరి గ్రామంలో మరి కొంతమంది ఇండ్లు లేని వాళ్ళు కూడా ఇంకా ఉన్నారు. ఒక ఇరవై ఐదు ఇండ్లు ఎమ్మెల్యే గారి సహకారంతో ఇరవై ఐదు ఇండ్లు పదంలో నడుస్తున్నాయి. అవి కూడా పూర్తి దిశలో ఉన్నాయి. మరి మిగతా వారికి కూడా కొద్ది రోజులలోనే వారికి కూడా ఇండ్లు వచ్చేటట్టు నేను ప్రయత్నం చేస్తా. అందరికి కూడా అన్ని విధాలా సహకరిస్తా. ఎమ్మెల్యే గారు కానీ, మన ఎంపీ గారి సహకారంతో, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో కూడా ఈ ఉన్నటువంటి ఏ సమస్య ఉన్నా వారి ద్వారా నాకు కొంత వారితో కూడా ఎక్కువ పరిచయాలు ఉన్నాయి. తప్పకుండా నేను గతంలో కూడా మూడు పర్యాలు చేసిన సర్పంచ్ అనుభవంతో నేను ఈ గ్రామాన్ని అన్ని విషయాలు సస్యశ్యామలం చేసే విధంగా అన్ని విధాలు నేను చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై.
I want to thank every one of you for this victory. We will work together for progress.
ఇది యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలానికి సంబంధించిన ప్రత్యేక వార్తా కథనం. మరిన్ని స్థానిక మరియు రాజకీయ అప్డేట్స్ కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి.